బండి సంజయ్ని వెంటనే. జోహార్ గద్దర్, జోహార్ గద్దర్, Long live Gaddar, long live Gaddar, long live Gaddar. Telangana పోరాట గద్దర్ను అవమానించిన కేంద్ర మంత్రి బండి సంజయ్ వెంటనే, కేంద్ర మంత్రి బండి సంజయ్ వెంటనే. బండి సంజయ్, బండి సంజయ్, బండి సంజయ్, బండి సంజయ్, బండి సంజయ్, బండి సంజయ్, బండి సంజయ్.
జోహార్ గద్దరన్న! జోహార్ గద్దరన్న! బర్తరఫ్ చేయాలి బండి సంజయ్ని! బర్తరఫ్ చేయాలి బండి సంజయ్ని! డౌన్ డౌన్ బండి సంజయ్!
బండి సంజయ్!
Down down!
Bandi Sanjay!
Down down!
Bandi Sanjay!
Down down!
Bandi Sanjay!
జై భీమ్. ఈరోజు దళిత బహుజన సంఘాల తరపు నుంచి బండి సంజయ్ గారు తన జీవితాంతము ప్రజలను ఆట ద్వారా, పాట ద్వారా, రచనల ద్వారా తెలంగాణ సమాజాన్నే కాకుండా భూస్వామ్య విధానానికి వ్యతిరేకంగా, బూర్జువా విధానానికి వ్యతిరేకంగా తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి ఇంజనీర్ చదువుకొని ఉస్మానియా యూనివర్సిటీలో గద్దర్ గారు మరి తెలంగాణ ప్రజలను కూడా ఏకం చేసిండు. తెలంగాణ రావడం కోసం కూడా తను ఏకం చేసినటువంటి గద్దర్ గారిని మరి హంతకుడు అని చెప్పారు. నిజమైన హంతకులు ఎవరున్నారంటే కేంద్రంలో హోంమంత్రి ఉన్నాడు, ప్రధానమంత్రి కూడా గుజరాత్ మారణకాండలో 4000 మందిని మరి గుజరాత్లో గోద్రా మారణకాండ చేసిన వాళ్ళే నిజమైన హంతకులు. మరి మతోన్మాదం పేరు మీద, మతతత్వం పేరు మీద ఎంతోమంది దళితులను, బీసీలను, మైనార్టీలను ప్రతిరోజు మరి దాడులు చేస్తూ మరి హంతకులుగా నిజమైన హంతకులు ఎవరైతే బీజేపీ వాళ్ళే. మరి గద్దర్ గారి మీద వ్యాఖ్యలు చేసిన బండి సంజయ్ తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలి, లేని ఏడల ఉద్యమం పెద్దగా అవుతుంది. కేంద్ర ప్రభుత్వము బండి సంజయ్పై చర్యలు తీసుకోవాలి, కేంద్ర మంత్రివర్గం నుంచి ఆయనను బర్తరఫ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మరొకసారి మరి ఎవరినైనా ప్రజల కోసం పోరాటం చేసిన ఏ వ్యక్తినైనా వారి యొక్క క్యారెక్టర్ను కించపరచడం మంచిది కాదు, ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. బండి సంజయ్ గద్దర్ గారి మీద చేసిన వ్యాఖ్యలను వెంటనే ఉపసంహరించుకోవాలి. ఈ జాతికి, ఈ తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.
ప్రజలు గుర్తించి ఎవరెవరికో అవార్డులు ఇస్తున్నారు, మరి గద్దర్ లాంటి వాళ్ళకు ఎందుకు ఇవ్వకూడదని ప్రశ్నిస్తే మరి కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ మరి మనువాద దృక్పథంతో ఆయన చాలా ఆవేశంతో మరి గద్దర్ను నిందిస్తూ ఆయన హంతకుడిగా, మరి హంతకులకు ఏం అవసరం అవార్డులని మాట్లాడిండు. అది చాలా పొరపాటు. ఆయన ఎక్కడ ఎవరిని చంపలేదు, ఆయన గన్ను పట్టలేదు, ఆయన ప్రజల్ని చైతన్యపరిచిండు అంతే. మరి అట్లాంటి పరిస్థితులలో ప్రజలకు తెలుసు ఎవరు హంతకులో, ఎక్కడెక్కడ ఏ విధంగా మూకుమ్మడిగా హత్యలు జరుపుతున్నారో ప్రజలకు బాగా తెలుసు. మీకు కూడా సమయం వస్తుంది, తప్పకుండా ప్రజలు మిమ్మల్ని కూడా తిరుగుబాటు చేస్తారు.
ఈరోజు నిరసన కార్యక్రమం బహుజన ఫ్రంట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి నిన్న బండి సంజయ్ ఒకటే అడుగుతున్నా నేను. ఇందాక మా పెద్దలు అందరు చెప్పారు, సంఘం ఆధ్వర్యంలో బండి సంజయ్ అనే వ్యక్తి ఇంటికెళ్ళి కొడుకాయే బండి సంజయ్, నువ్వు గద్దర్ కాళ్ళు కడిగి నెత్తి మీద పోసుకుంటే గిట్ట నీకు పుణ్యం రాదు, అంతా దళితుడు నువ్వు, నీకు సబ్జెక్ట్ లేదు ఏం లేదు. గద్దర్ అనే వ్యక్తి ప్రజాస్వామ్యంలో ఉన్నాడు, ప్రజా గాయకుడు, ప్రజా ఉద్యమ గురించి పోరాడినటువంటి ఏకైక వ్యక్తి ప్రజా గాయకుడు అంటే గద్దర్. గద్దర్ గురించి లేదు, గద్దర్ యొక్క కాళ్ళు కడిగి నువ్వు నెత్తి మీద పోసుకో, బట్ట నెత్తి మీద ఆ ఇంటికాడ మరుస్తాయి కొడతాను. ఇంతకుముందు వాడు అమిత్ షా మాట్లాడింది మంత్రి, కేంద్ర మంత్రి అంబేద్కర్ గురించి, ఆయన చూసుకొని ఆయన అడుగుజాడలని మాట్లాడితే నీకు ఇలా మెప్పు పొందాలి అనుకున్నావేమో. అమిత్ షా బూట్లు మోసి నువ్వు సహాయ మంత్రి అయినావు, కానీ నువ్వు ఇట్లా భోజనాల గురించి, అంబేద్కర్ గురించి, గద్దర్ గురించి, మా గురించి ఇంకెక్కడైనా మాట్లాడితే ఖబర్దార్ కొడుకా, బట్టలు ఇప్పుతాం రోడ్డు మీద తిరగనీయం నిన్ను చెప్తున్నా. ప్రజా ఉద్యమంలో నువ్వు ఏడ దొరుకుతా అద్దుకుంటాం, చాలా ఘోరం ఉంటుంది నీ పరిస్థితి. ఇమీడియట్లీ నువ్వు క్షమాపణ చెప్పాలి, మంత్రివర్గం కూడా బర్తరాఫ్ చేయాలి. నువ్వు అమిత్ షాని చూసుకొని మాట్లాడుతున్నావేమో, అమిత్ షా మాట్లాడి మాకేమవుతుంది, అమిత్ షా ఒక దొంగ, దొంగ తర్వాత నువ్వు దొంగ, ఇలాంటి మాట్లాడుతున్నావు కాబట్టి తీవ్రంగా ఖండిస్తున్నాం. దీని పరిణామాలు కూడా తీవ్రంగా ఉంటాయని చెప్పి హెచ్చరిస్తున్నాం.
ఈరోజు కేంద్ర హోం సహాయ మంత్రి బండి సంజయ్ గారు గద్దరుకు వ్యతిరేకంగా మాట్లాడిన మాటలను బట్టి నిరసన కార్యక్రమం సంగారెడ్డి జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన కేంద్ర మంత్రిగా ఉండి ఆయన అంత ఉన్నతమైన స్థాయిలో ఉన్నప్పటికీ గద్దర్ గారి గురించి తెలుసుకోవడం నిజంగా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నాం మేము. ఆయన ఎవరు గద్దర్ గారు అనేకమైన సమాజంలో మార్పు కోసం పనిచేసిన వ్యక్తి గద్దర్ గారు, అసమానతల కోసం పనిచేసినటువంటి వ్యక్తి గద్దర్ గారు. అందరినీ కలిపి తెలంగాణ ఉద్యమంలో తన పాత్ర, ఆయన చావుతో పోరాడుతూ ప్రజల సంక్షేమం కోసం పనిచేసినటువంటి మహామనిషి గద్దర్ గారు. ఆయన కోసం కేంద్ర మంత్రి అలా మాట్లాడడం నిజంగా సిగ్గుచేటు అనిపిస్తుంది. తక్షణమే కేంద్ర ప్రభుత్వము ఆయనను ఆయన మాటల పరిగణలోకి తీసుకొని ఆయన పదవి నుంచి బర్తరఫ్ చేయాలని సంగారెడ్డి జిల్లా దళిత సంఘాలందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు ఏదైతే భారతదేశ వ్యాప్తంగా గద్దర్ గారి పేరు చెప్తే పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాల ప్రజలు ఎవరైతే బండి సంజయ్ నిజంగా ఆయనకు 10th class చదివిన పాపం ఆయనకు అవగాహన లేదు. ఆయన ఒక కేంద్ర మంత్రి ఉండి ఆయన స్థాయిని తగ్గించుకొని ఇలా గద్దర్ గారి గురించి మాట్లాడి, మరి ఆయనకు సోయి ఉంటే నిజంగా ఆయన ఒక కేంద్ర మంత్రి ఉన్నాడు కదా, మరి ఒక ఎంపీ ఉన్నాడు కదా, మరి ఆ రోజు ఆయన చనిపోయినప్పుడు ఎందుకు ఆయన ఇది చేసింది? మరి ఆ రోజు చెప్పేది ఉండే, ఆ రోజు చెప్తే నువ్వు ఏమైతుండో నీకు తెలియని పరిస్థితి ఉన్నది. కానీ ఇలా బండి సంజయ్ గారు ఆయన కనీసం జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నాడు. అరే ఈరోజు నిజంగా చెప్తా ఉన్నాం, గద్దర్ గారు ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యం బతకాలా, పేద ప్రజలకు భూములు రావాలా, పేద ప్రజలు స్వేచ్ఛగా ఉండాలని చెప్పేసి, భారత రాజ్యాంగం బతకాలని చెప్పేసి ఆయన జీవితం మొత్తం పోరాటం చేసిన వ్యక్తి. ఇలా నక్సలైట్ ఉద్యమాలు చేసినట్టే నక్సలైట్ ఎవరి కోసం ఉద్యమాలు చేసిరా అంటే ఒక పేద ప్రజలకు ఎవరైతే పీడించిర్రో, ఒక పేద ప్రజలకు ఎవరైతే వాళ్ళ ఇంట్లోకి వచ్చి వాళ్ళు ఎవరైతే దొరలు, భూస్వాములు, ఎవరైతే దేశముఖులు ఉండాలో వాళ్ళ మీద గద్దర్ పోరాటం చేసింది. కానీ గద్దరు ఇలా పేద ప్రజల యొక్క బడుగు బలహీన వర్గాల యొక్క గొంతుక ఇలా గద్దర్ని అవమానిస్తే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద ప్రజలకు అందరికీ కూడా అవమానపరిచినట్టే. అందుకనే బండి సంజయ్ని కేంద్ర ప్రభుత్వం వెంటనే ఆయనను డిస్మిస్ చేసి ఆయనను ఇంటికి పంపాలా, జైలుకు పంపాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వానికి నిజంగా ఎస్సీ ఎస్టీల మీద, అంబేద్కర్ మీద, రాజ్యాంగం మీద గౌరవం ఉంటే ఈరోజు మీరు ఇట్లా మాట్లాడుతున్నారు. అంటే ఇలా బండి సంజయ్ గారు నిజంగా ప్రజలతో గెలవలేడు, ఈవీఎంతో మిషన్లతో గెలిచింది కాబట్టి ఆయనకు అహంకారం అంతా తలకెక్కింది కాబట్టి ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. బండి సంజయ్ గారు మీ ఏదైతే వ్యాఖ్యలు ఉన్నాయో ఆ వ్యాఖ్యలు ఉపసంస్కారం లేని పక్షంలో ఎక్కడికక్కడ అంబేద్కర్ వాదులు, ఈ బహుజన వాదులు, అదేవిధంగా ప్రజాస్వామ్యంలో బతకాలనే ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఆయనను అడ్డుకుంటారని చెప్పేసి.
ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఉరికంబాన్ని అయినా సైతం లెక్క చేయకుండా ఉరికంబానికి మర్చిపోతా ఉన్నాడు. ఏ త్యాగానికైనా బహుజన వాదులే ముందుంటారు, అంబేద్కర్ వాదులే ముందుంటారు. కనుక ఈ విషయం ఖబర్దార్ బండి సంజయ్కి హెచ్చరిస్తా ఉన్నాం. వర్గాల ప్రజలను చైతన్యపరిచ స్ఫూర్తి వంటి వ్యక్తి తన మాటలతోని గుండెలో తుచ్చుకొని పోయినా లెక్క చేయకుండా అంబేద్కరిస్టుల కోసం, కమ్యూనిస్టుల కోసం పోరాడినటువంటి వ్యక్తిని ఈ రోజు నువ్వు దేశద్రోహిగా చూపించాలనుకుంటున్నావు. అది ఖబర్దారుగా మేము చెప్తా ఉన్నాం. ఈ రోజు ఇప్పుడు అన్నావు, మరొకసారి గద్దర్ కోసం నువ్వు ఈ రకంగా మాట్లాడితే ఇది సరైనది కాదు. గద్దర్కు క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నీ మీద పెట్టడానికైనా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి.
కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ గారు ఆయన నిజంగానే మరి ఆయన ఎన్నికయ్యడో తెలియని పరిస్థితి. ప్రజల మధ్య చిచ్చు పెట్టే కార్యక్రమం చేస్తా ఉన్నారు. బండి సంజయ్ గతంలో ఎప్పుడైతే హైదరాబాదు చెప్పులు మోసినటువంటి పని గద్దర్ గారు చేయలేరు. గద్దర్ గారు ప్రజల కోసం పనిచేసిండు, ప్రజల యొక్క భావాలను మంచి కాబట్టి వాక్యాలు ఏవైతుందో మీరు వెంటనే తిరిగి తీసుకోవాలని చెప్పేసి ఈ యావత్తు తెలంగాణ ప్రజలకే కాకుండా మీ ఉన్నటువంటి క్షమాపణ చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నా.